వృశ్చిక రాశి వారికి అక్టోబర్ పదిహేడవ తేదీ శుక్రవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, తెల్లారితే మీ జీవితంలో వచ్చేటువంటి ఫోన్ కాల్ ద్వారా ఊహించినటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. అలాగే వృశ్చిక రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి, రేపటి రోజున జరిగేటువంటి పరిణామాల గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మీ జీవితంలో ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ రూపంలో మీ జీవితం దిశ మారిపోతుందండి. ఇది కేవలం ఒక ఫోన్ కాల్ కాదు, మీ భాగ్యానికి మలుపు తిప్పేటువంటి సంకేతంగా కూడా రేపటి రోజున మీరు ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి అవకాశం దక్కుతుంది అని మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. ఇప్పుడు ఈ రా అంటే ఈ రాశి వారికి ఏదైనా సరే అండి ఊహించని కోణంలో ఉంటుందన్నమాట. రేపు రేపు అంతా కూడా మనసు ప్రశాంతంగా ఉన్నప్పటికీ వేరువేరు రకాల కోణాలు కూడా ఆలోచించేటువంటి అవకాశం కూడా ఈరోజు మీకు అంతరంగ అంతరంగికంగా ఏదో ఒక జరుగుతూనే ఉంటుందని అమాయకమైనటువంటి ఆసక్తి కూడా కలిగి ఉంటారనమాట. ఈరోజు సత్యంగా నిలబడబోతుందండి ఈ యొక్క రాశి వారికి. ఇక మనం ప్రస్తుతానికి ఎందుకు జరుగుతుందంటే ఇటీవల రోజులలో మీ జీవితంలో ఒక నిశ్శబ్దమైనటువంటి రోజుగా నడుస్తుంది. చాలా కాలం తర్వాత మీరు ఎవరి కోసమో ఎదురు చూస్తున్నటువంటి అంటే ఫెయిల్ అవుతున్నారనమాట. ఏదో ఒక పని విషయంలో కానీ, ప్రేమ విషయంలో కానీ, అంటే ఏదైనా సంబంధంలో కానీ ఒక మౌన విరామం మీకు వస్తుందన్నమాట. ఇది ఖచ్చితంగా ఈ యొక్క శుక్రవారం రోజు నిశ్శబ్దాన్ని మీరు మరింతగా విరమించుకున్నటువంటి రోజుగా కూడా నిల నిలబడుతూ ఉంటుంది. అయితే మరి తెల్లవారితే ఊహించని ఫోన్ కాల్ అంటే ఏమిటంటే అసలు ఆ ఫోన్ కాల్ ఏ విధంగా ఊహించని ఫోన్ కాల్గా వస్తున్నాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి ఒక ఆశీర్వాదమైనటువంటి ఫోన్ కాల్ ద్వారా రావచ్చు. ఇది ఊహించని చోట నుండి వచ్చేటువంటి ఫోన్ కాల్ మీ జీవితంలో ఒక కొత్త మార్గదర్శనం అవుతుందండి. మరి సాయంత్రం లోపే వింటున్నటువంటి ఆ శుభవార్త దేవుడు మీకు పంపినటువంటి ఆనందంగా కూడా ఉంటుందన్నమాట. ఈ ఫోన్ కాల్ వెనుక మరింత భాగ్యం దాగుందని మీరు అనుకోవాలి. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొందరికి పాత స్నేహితులు కాల్స్ కావచ్చు, మరి బంధుమిత్రుల నుంచి ఫోన్ కాల్స్ కావచ్చు, గతంలో ఎవరైనా బాధపడి ఉంటే మరి ఒకరినొకరు అర్థం చేసుకొని స్నేహితులు మళ్ళీ తిరిగి కలిసేటువంటి ఫోన్ కాల్ కావచ్చు. ఈ విధంగా కొద్దిగా అనుకూలంగా నిలబడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుందన్నమాట. మరి కొంతమందికి ఉద్యోగం ఆఫర్ లేదా ఏదైనా విద్యార్థులకు సంబంధించినటువంటి కాల్స్ కానీ జీవిత భాగస్వామి మొదటి సంకేతంగా నిలబడుతూ ఉంటుందన్నమాట. ఇది మీ గుండె ఒక్కసారిగా జరగడం అనేంత ఆనందం, ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. సాయంత్రం కల్లా ఈ కాలు ఏదో ఒక ప్రచారమై శుభవార్తగా మీకు మారబోతుంది అనడానికి ఒక కారణం ఇది, ఎలాంటి సందేహం లేదు. మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే కొన్ని అవకాశాల వల్ల వచ్చేటువంటి ఫోన్ కాల్స్ మీరు ఎప్పుడు కూడా ఆనందదాయకంగా, ఆనందభరితమైనటువంటిగా నిలబడిపోతున్నాయండి. మరి అదేవిధంగా ఈరోజు మీకు ఏదైతే జీవిత భాగస్వామి విషయంలో కూడా మీకు వచ్చేటువంటి కొన్ని కాల్స్ కూడా ఉన్నాయి కదా, అంటే ఏదైనా సరే ఆడవాళ్ళకు సంబంధించి ఒక సంతానపరంగా శుభవార్తలు లేదా ఉద్యోగంలో మార్పునో మీ దగ్గరికి వస్తున్నాయని ఒక ఆలోచన పూర్తిగా మిమ్మల్ని ఒక ఆనందభరితంలోకి మిమ్మల్ని అయితే లోన్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మీరు ఒక్కసారిగా ప్రశాంతంగా ఉంటుంది, మనసు హ్యాపీగా ఉంటుందన్నమాట. గుండెల్లో ఒక ఆనందకరమైనటువంటి ఆనందం అనేది మీకు తప్పకుండా ఎదురవుతుంది. ఇది ఒక పాత బంధం ఏదో ఒక రూపంలో వీరికి ఫోన్ చేసి మళ్ళా నువ్వు లేనిది నేను లేను అనే మాట, నీ ఆలోచన నా ఆలోచన, నీ ప్రేమ నా ప్రేమ అన్నట్లుగా వీరి దగ్గర కొంచెం మళ్ళా దగ్గరైనటువంటి అవకాశ బంధాలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఏదైతే ఉందో కొంతమందికి వ్యతిరేక ఇబ్బందులు కూడా ఉన్నా సరే, అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి మరి మీ జీవితంలో మరింత మార్పులు, మరింత అభివృద్ధికరమైనటువంటి పరిణామాలు జరుగుతున్నాయన్నమాట. మరి ఈ రాశికి ఎప్పుడు కూడా చాలా ప్రభావం బలంగా ఉంటుందన్నమాట. గురుగ్రహం ఒత్తిడి సందర్భం ఒత్తిడి సంబంధాల్లో మరింత గుర్తింపు తీసుకొస్తున్నారనమాట. ఈ కాల్ అనేది మీ జీవితంలో ఒక గుర్తింపుకరంగా అవకాశం అనే మనం చెప్పుకోవాలి. గురు బల దృష్టి వలన అంతా కూడా చాలా సందర్భాల్లో గుర్తింపు మరియు మార్పు కూడా తీసుకొని వస్తుందండి. ఈ యొక్క ముఖ్యమైనటువంటి కాల్ అనేది మీ యొక్క పరమాత్ముడు భగవంతుడు సాక్షాత్తు ఆ పరమశివుడు మిమ్మల్ని అనుగ్రహిస్తున్నాడు, పంపినటువంటి ఒక రూపంగా మీరు పరిగణించాలన్నమాట. గత నెలల్లో మీరు చూసినటువంటి ధైర్యం, సాహసాలు ఇప్పుడు మీకు మరింత ఫలితాన్ని అయితే ఇవ్వబోతున్నాయండి. మరి గతంలో మీపై పెట్టుబడి అంటే పెట్టుకున్నటువంటి చెడు ఏడుపులు, చెడు ఇబ్బందులు అన్నీ, దృష్టి దోషాలు అన్నీ కూడా తప్పకుండా తొలగిపోతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మీపై ఏదంటే ఇంతవరకు ఉందో అంతవరకు ఉన్నటువంటి దృష్టి దోషాలన్నీ పూర్తిగా తొలగిపోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఓర్వలేనటువంటి మనుషులు మీ చుట్టూ ఎంతమంది ఉన్నా సరే మీరు ధైర్యంగా ఇన్ని రోజులు నిలబడ్డారు. అందుకు కారణం మీపై ఆ భగవంతుడు ఎప్పుడు కూడా అనుగ్రహిస్తున్నాడని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అలాగే రేపు మీ జీవితంలో ఎన్నో ఊహించినటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. మరి కొంతమంది మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ఇబ్బంది పెట్టాలని ఎదురు చూస్తూ ఉన్నటువంటి వారికి కూడా మీరు తప్పకుండా బుద్ధి చెప్పేటువంటి అవకాశాలు కూడా వస్తాయి. ఇంకా భగవంతుడు అంటే ఏంటి, జీవితం అంటే ఏంటి అనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. అంటే ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడు ఎప్పుడు కూడా ఉంటాడు, సత్యాన్ని వెతుకుతూ ఉంటాడు. ఈ రాశివారు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. మిమ్మల్ని అర్థం చేసుకోవడం ఒక కళ. అలాగే మీ యొక్క మీ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చుకోవడానికి మీరు పుట్టినవారు అనిపిస్తున్నారన్నమాట. ఎంత గొప్ప మానవతావాదులంటే ఎప్పుడు కూడా మీ వ్యక్తిగత సుఖాల చుట్టూ అంటే మీ చుట్టూ ఉన్న సమాజం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారని, మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల శ్రేయస్సు గురించి కూడా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారనమాట. మీ ఆలోచన విధానం కూడా ఇతరుల కంటే చాలా విభిన్నంగా ఉంటుందన్నమాట. అలాగే ఇంత లోతుగా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఉంటారు. అందుకే మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. పక్కవారి కష్టాన్ని చూసి తట్టుకోలేరనమాట.
అలాగే వారి బాధను బాధగా ఉంటే చలించిపోయి సున్నితమైనటువంటి కరుణామయమైనటువంటి మనసు అనమాట మీది. విధి విచిత్రం ఏమిటంటే జీవితం చిన్నతనం నుండి పూల పానుపుల ఎన్నో ఒడిదుడుకులు, మరెన్నో అవమానాలను, ఊహించినటువంటి కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ఉంటారండి. అయితే మీ వయసుకు మించినటువంటి బాధ్యతలను కొన్నిసార్లు భరించలేనటువంటి కష్టాలను కూడా మీ భుజాలపై మోసుకుంటూ వస్తున్నారనమాట. అయినప్పటికీ ఎన్ని బాధలు మిమ్మల్ని చుట్టుముట్టినా మీ ధైర్యాన్ని, మీరు ఆత్మవిశ్వాసాన్ని మీరు ఎక్కడా కోల్పోలేదు. అదే మీ గొప్పతనం. అదే మిమ్మల్ని ఒకరోజు స్థాయిలో మంచి స్థాయిలో నిలబెట్టబోతుందన్నమాట. ఒకసారి ఎవరైనా మనస్ఫూర్తిగా మీ ఆప్తులుగా అంగీకరిస్తే వారి కోసం మీ ప్రాణం ఇవ్వడానికైనా వెనకాడరు. కానీ అదే నమ్మకాన్ని ఎవరైనా మీ వమ్ము చేస్తే మాత్రం మీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని గనక మోసం చేసే వారికి అంత సులభంగా క్షమించరు. ఆ గాయం ఎప్పటికీ మానదు. వారి జీవితం నుండి శాశ్వతంగా నిశ్శబ్దంగా దూరం పెట్టేస్తారు. మరలా వెనక్కి తిరిగి చూడరన్నమాట. ఈ రాశివారు చూడ్డానికి చాలా ఆకర్షణీయంగా ప్రశాంతంగా ఉంటారండి. వీరి మాటల్లో ఒక అన అనిర్వచమైనటువంటి భావన, వీరి కళ్ళల్లో ఒక అమాయకమైనటువంటి చూపు కనిపిస్తూ ఉంటుందన్నమాట. మిమ్మల్ని మొదటిసారి కలిసిన వారికి మీ వ్యక్తిత్వానికి పరిణితి చెందిన వారు మాట తీరుకు ఆకర్షితులవుతారు. ఇలా అనడంలో ఎలాంటి సందేహం లేదు. మీ జీవితంలో కుట్రలు, కుతంత్రాలు ఒక భాగం. ఎందుకంటే మీ ఎదుగుదలను చూసి ఓర్వలేనటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారనమాట. మిమ్మల్ని కించపరచాలని చూసి ఎప్పుడెప్పుడు మీరు బాధపడుతుంటే చివరికి వారు వారే పతనం అవుతారనమాట. మొదట్లో ఆశ్చర్యపోయినా రాను రాను ఎవరికి ఏ ఏ విధంగా ఉంటుందో ఆ భగవంతుడు తప్పకుండా నిర్ణయిస్తాడు. అలాగే మీ అనుభవాలే మీకు అతిపెద్ద గుణపాఠాలు నేర్పించాయండి. ప్రతి అనుభవం మిమ్మల్ని మరింత రాటు తేలేలా చేస్తుంది, ఒక వజ్రంలా మారుస్తుంది. ఇక వీరి జీవితంలో కష్టాలు కూడా అన్నీ ఉంటాయన్నమాట. ఎన్నో రకాలుగా పైకి లేచినటువంటి వ్యక్తులు వీరికి మీ పరిస్థితులు రావడానికి వీరు మంచితనాన్ని అలుసుగా తీసుకునేవారు. ఏంటంటే పుస్తకాలు నేర్చుకున్నటువంటి పాఠం కంటే వీరి చుట్టూ ఉన్నటువంటి మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలు ఎక్కువ అనమాట. ప్రతి మనిషికి వీరి జీవితంలో ఒక పాఠం నేర్చుకోవడానికి వచ్చారనమాట. కొందరు ప్రేమను నేర్పిస్తే మరికొంతమంది మోసాన్ని నేర్పించారు. ఇలా గత కొన్ని సంవత్సరాలుగా ఇబ్బందులను అనుభవిస్తున్నటువంటి మానసిక క్షోభకు చాలామంది కారణమయ్యారు. మీ గ్రహస్థితిలో ముఖ్యంగా మిమ్మల్ని పరీక్షించినటువంటి ఏలినాటి శని ప్రభావం ఉంది కదా, ఆ కష్టకాలం ఇప్పుడు మీకు ముగియబోతుందండి. మీ గుండెల్లో గూడు కట్టినటువంటి ఆ బాధను, నిస్సహాయతను పంచుకోవడానికి మీ భుజం తట్టి నేనున్నానని చెప్పి ఈరోజు మీకు భగవంతుడు ఒక మంచి అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నాడు. అది కూడా కొన్ని సంకేతాలను కూడా తెలియపరచబోతున్నాడు అనమాట. రేపటి రోజున ఒక అత్యద్భుతమైనటువంటి రోజు అనమాట. ఎంత భయంకరంగా ఉన్నా కూడా తలుచుకోకండి ఇంకా నుండి, ఎందుకంటే గడిచిపోయినటువంటి రోజుల గురించి అసలు పట్టించుకోకూడదు. మీకు వచ్చేటువంటి జీవితం గురించి ఏంటనేది మీకు తప్పకుండా తెలుసుకోవాలి. ఒక్కసారిగా తలకిందులైపోయింది కదా జీవితం, ఏది పట్టుకున్నా నమ్మినా మోసం వేసినటువంటి ప్రతి అడుగు వెనక్కి రావడం, ఇక మీ జీవితం అయిపోయింది. కాబట్టి ఇప్పటి వరకు శని భగవానుడు చాలా అద్భుతమైనటువంటి మీకు వరాల వర్షాన్ని కురిపించబోతున్నాడు ఇప్పటి నుంచి.
మీకు ధనం, కీర్తి, గౌరవం నెమ్మదిగా ఇప్పటి వరకు కరిగిపోయాయి. అయితే అనవసరమైనటువంటి ఖర్చులు, ఊహించినటువంటి నష్టాలు, ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టాయి. రాత్రులు నిద్రలు కరువైందనమాట. భవిష్యత్ అంధాకారంగా కనిపించింది. ఎందుకు ఇలా జరుగుతుంది, నేనేం పాపం చేశాను, నాకే ఎందుకు ఇంత శిక్ష అని చెప్పి మిమ్మల్ని మీరు పరీక్షించుకొని రోజు లేదనమాట. మీ చుట్టూ ఉన్నటువంటి బాధ అనేది మరి అలాంటిది. మీ చుట్టూ ఉన్నటువంటి శత్రువులందరూ కూడా మీకు మిత్రులు అవుతారండి. మానసికంగా, ఆర్థికంగా బలహీనపడడం కూడా పెట్టారనమాట. శని భగవానుడు మీకు నేర్పిస్తున్నటువంటి మొదటి పాఠం అయితే విరక్తి. ప్రపంచం శాశ్వతం కాదండి, బంధాలు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, నీకు నువ్వే శాశ్వతం అనే సత్యాన్ని నీవు తెలుసుకునేలా చేశాడనమాట. ఇది కఠినమైనటువంటి సత్యం కాబట్టి మనకు కొంచెం కష్టంగా ఉన్నప్పటికీ కూడా శని భగవానుడు మిమ్మల్ని పెట్టేటువంటి కొన్ని పరీక్షలు, కొన్ని విషయాల్లో మనకు ఎన్ని రకాలుగా తెలుసుకోవాల్సి వచ్చినని చెప్పినా కూడా కొన్ని పరీక్షలు గురి చేస్తూ ఉంటాయన్నమాట. అయితే మనకేంటంటే మీరు ఎంత మంచి చేసినా చెడుగా కనిపించేలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా మీ పైన నిందలు పడ్డాయి. కాబట్టి ఇప్పటి నుంచి మీరు అన్నీ సంతోషకరమైనటువంటి శుభవార్తలనైతే తప్పకుండా వినబోతున్నారు అనేటువంటి విషయంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి ఇప్పటి నుంచి మీరు సంతోషంగా మీ జీవితాన్ని గడుపుతారని చెప్పి ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నానన్నమాట. చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నానండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా ఛానల్ని చూసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you for watching. Survey జనా సుఖినో భవంతు.